హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to ManjuNaga vlogs. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే లాస్ట్ వీక్ వ్లాగ్ అండి. కంటిన్యూగా నేనైతే వ్లాగ్స్ అయితే నాకు అస్సలు పెట్టడం అవ్వట్లేదు. ఎందుకంటే ఇంకా మేము ఊరు వెళ్ళడము, మా చెల్లి వాళ్ళు రావడము, లాస్ట్ వీక్ అంతా మేము వెళ్ళిన టూర్స్ అయ్యి వ్లాగ్స్ అయితే పెట్టాను కదా. ఇంకా మళ్ళీ మా చెల్లి మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఒక టెన్ డేస్ ఉండి హైదరాబాద్ అయితే వచ్చింది. ఇక్కడ నుంచే ఫ్లైట్ అయితే వెళ్తుందన్నమాట. అందుకని ఇక్కడికి వచ్చింది. ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఇంకా బిజీ బిజీ అనమాట. తన అవన్నీ సర్దుకోవడము, ఇంకా కొరియర్ చేయడము, కొన్ని ఐటమ్స్ అవన్నీ అలా అయిపోయింది. ఇంకా మాకు సికింద్రాబాద్లో పని అని చెప్పాను కదా, ఆ పని అయిపోయిన తర్వాత కొంచెం షాపింగ్ అయితే చేసామండి. ఇలా ఇయర్ రింగ్స్, బ్యాండ్స్, పిల్లల కోసం colour hair bands, nail polishes ఇవన్నీ తీసుకున్నాం అన్నమాట. ఇలా ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఇలాగ త్రీ హోల్స్, ఇయర్కి త్రీ హోల్స్ ఉన్న వాళ్ళకైతే ఇలా సెట్ అనమాట. చాలా బాగా నచ్చాయి నాకు ఇవి. కానీ ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది. ఫోర్ ఫిఫ్టీ అలా ఉంది, ఫైవ్ ఫిఫ్టీ ఉంది, సిక్స్ హండ్రెడ్ కూడా కొన్ని అయితే ఉన్నాయి. కానీ క్వాలిటీ అది అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇంక ఇవైతే మేము తీసుకున్నది, కానీ పక్కన కలర్స్వి బుట్టలు చూపించాను కదా, అవైతే తీసుకున్నాం అనమాట. ఇగో మా చెల్లి అయితే డ్రెస్ తీసుకుంది, దానికి సూటబుల్గా ఉండాలని చెప్పి మొబైల్లో పిక్ తీసుకొని మరీ చూసుకుంటుంది అనమాట, కలర్ సెట్ అవుతుందా లేదా అని. ఇంకా అది ఒక సెట్ తీసుకుంది, అదైతే వన్ ఎయిటీ రూపీస్ అనమాట. నేను కూడా తీసుకున్నాను ఒక ఇయర్ రింగ్ సెట్, అదైతే వన్ సిక్స్టీ రూపీస్ అనమాట. ఇంక ఇలాగా పిల్లలు కూడా ఇంట్లో ఒకలే ఉన్నారు కదా అని చెప్పి మా అత్తయ్య వచ్చారనమాట. ఇంకా మా అత్తయ్య పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా అని గబగబా మేము మార్నింగ్ స్టార్ట్ అయ్యేసరికి లేట్ అయిపోయిందండి. ఇంకా శశిని స్కూల్కి పంపించి మేము ఇంట్లో పనులన్నీ చేసుకొని స్టార్ట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిపోయింది. మళ్ళీ మేము ఇంటికి వెళ్ళేసరికి టూ థర్టీ అయింది అనమాట. ఇంకా మళ్ళీ శశి వచ్చేస్తుందని ఇంకా ఎక్కువగా పెద్దగా అయితే షాపింగ్ సికింద్రాబాద్ ఫుల్ షాపింగ్ అయితే నేను ఎప్పుడూ చూడలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం నేను వెళ్ళడము. కొంచెం కొంచెం అయితే కవర్ చేశాను అంతే. ఇంకొకసారి అయితే ఫుల్గా అయితే వెళ్ళి చూడాలి. ఇగోండి ఇవైతే మేము అన్నీ తీసుకున్నవి. ఇంకా మా చెల్లి అయితే రెండు చోకర్స్ టైప్లో కూడా తీసుకుంది అనమాట. ఒకటి చూడండి నెమలి పింఛంది ఉంటుంది, అదైతే మీకైతే ఇది ఇదైతే మీకు ఎయిట్ సెవెంటీ పడింది అనమాట. ఇంకోటి త్రీ లైన్స్ స్టోన్స్ ఉన్నది, అదైతే త్రీ నైంటీ పడింది. నాకు ఈ చోకర్స్ది ఫస్ట్ చూపించాను కదా, ఇదైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇలా నెమలు వచ్చాయి కదా, ఆ చోకర్ నాకు చాలా బాగా నచ్చింది. అదైతే
Yes.
Shannu Shannu ఇటు చూడు, హాయ్ చెప్పు అందరికీ. హాయ్, how are you అని అడుగు.
Hi. How about you?
I'm Shannu.
I'm Chanu.
ఎక్కడికి వచ్చాడు షన్ను?
Hyderabad.
Hyderabad. ఎవరింటికి వచ్చాడు? ఎవరింటికి వచ్చాడు షన్ను?
U S.
US కాదు, ఎవరింటికి వచ్చావు హైదరాబాద్లో నువ్వు?
Um, మా ఇంటికి వచ్చాను.
వచ్చావా? తర్వాత ఎక్కడికి వెళ్తావు?
హైదరాబాద్.
నువ్వు హైదరాబాదే వచ్చావు, తర్వాత ఎక్కడికి వెళ్తావు? హైదరాబాద్ నుంచి ఎక్కడికి వెళ్తావు?
బనానా నుంచి
ఆ?
బనానా నుంచి
బనానావా?
బనానా నుంచి
పెదనాన్న హౌస్కి వెళ్తావా? ఓకే, నువ్వు ఆల్రెడీ పెదనాన్న హౌస్లోనే ఉన్నావు కదా, అవునా? Okay, say bye both of you.
I got back you.
Say bye.
Bye bye. Bye bye.
ఇంకా చెప్పాను కదండి మా అత్తయ్య గారు వచ్చారని, ఇంకా డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా రోజు నైట్ చూడండి ఆల్మోస్ట్ క్వార్టర్ టు ట్వెల్వ్ అవుతుంది, అయినా సరే పిల్లలు ఇంకా ఇలా ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా రోజు ముందు రోజు అయితే నేనైతే Burger ప్రిపేర్ చేశాను. మన దగ్గర అన్నీ ఉంటే కనుక ఇంట్లోనే చక్కగా Burger చేసేసుకోవచ్చండి. లాస్ట్ టైం డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే నేను Burger బన్స్ అయితే తీసుకొచ్చాను, ఇంట్లోనే ఒకసారి ట్రై చేద్దాము ఎలా వస్తుంది అని. ఫస్ట్ అయితే బంగాళదుంపలు ఉడకబెట్టేసుకున్నాను. అందులోకి అయితే కొంచెం కారము, ఉప్పు, సరిపడా ఉప్పు, కొంచెం చాట్ మసాలా వేసుకొని బాగా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలండి. ఇంకా మనము బ్రెడ్ పౌడర్ కూడా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. బ్రెడ్ పౌడర్ ఒకసారి మిక్సీలో వేసేసుకొని ఇలా బ్రెడ్ పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసిన పొటాటోని ఇంక ఇలా మైదా పిండి కొంచెం తీసుకొని అందులో వాటర్ మిక్స్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం లిక్విడ్ లాగా కలుపుకుంటే సరిపోతుంది. నేను చూపిస్తాను ఎంత కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది అన్నది. మనం కొంచెం ఓపిక చేసుకొని మనము అన్నీ తెచ్చుకొని చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలకి కూడా హెల్తీ కదా, బయట నుంచి తెచ్చి పెట్టే కన్నా నేనైతే ఎక్కువగా అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేయడానికి స్నాక్స్ అవి కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టాలనే నేను అనుకుంటాను. ఇంకా ఇలాగా పొటాటో స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఫస్ట్గా అయితే మనము కావాల్సినంత సైజు ముద్ద తీసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ తీసుకొని అది కొంచెం బాల్స్లా చేసి తర్వాత ఇలా కొంచెం ప్రెస్ చేసి దాన్ని మళ్ళీ మనం ఏంటంటే ఇందులో డిప్ చేసుకోవాలన్నమాట. మనం ముందుగానే మైదా లిక్విడ్ లాగా చేసి పెట్టుకున్నాం కదా, అందులో ఒకసారి రెండు వైపులా డిప్ చేసి దాన్ని మనము ఈ బ్రెడ్ పౌడర్ ఉంది కదా దాని దాంట్లో పెట్టుకొని రెండు వైపులా కూడా మళ్ళీ ఇలాగా అద్దుకునేలాగా చేసుకోవాలన్నమాట. ఇలా మనము మనకి ఎన్ని బర్గర్స్ కావాలో అన్ని మనము స్టఫింగ్కి ఎన్ని కావాలి అనేది చూసుకొని ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట దీన్ని. చూసారా, ఆయిల్లో ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ ఏమీ పీల్చలేదండి. తర్వాత నేను చెప్పాను కదా డీమార్ట్కి వెళ్ళినప్పుడు Burger బన్స్ తీసుకొచ్చానని. ఇలాగ మధ్యలో ఇలా కట్ చేసుకొని ఒకవైపు అయితే మనము గ్రీన్ చిల్లీ సాస్ వేసుకోవాలి, ఒకవైపు అయితే టమాటో కెచప్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి స్టఫింగ్ లాగా పొటాటో ఆ పొటాటోని అయితే పెట్టుకోవాలి. మనము స్పూన్తోని స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. పక్కన దియా వచ్చి నేను చేస్తానమ్మా నేను చేస్తాను అంటుంది, నాకు హెల్ప్ చేసేస్తుందంట అప్పుడే దియా. ఎప్పుడు నా పక్కనే ఉంటుందండి, వంటింట్లో ఉంటే వంటింట్లో, హాల్లో ఉంటే హాల్లో, అలా నా వెనకాలే తిరుగుతూ ఉంటుంది. ఇంక ఇలా రెండు వైపులా ఇలాగైతే మనము స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట ఫుల్గాని. తర్వాత మైనీస్ కూడా వేసుకుంటే బాగుంటుంది. మైనీస్ కూడా మనము చిల్లీ సాస్ వేసుకున్నాం కదా, దానిపైన మైనీస్ వేసేసుకోవాలి. వేసేసుకొని అది కూడా స్పూన్తోని స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. చూడండి అది స్ప్రెడ్ చేసేస్తుందంట. అలా స్ప్రెడ్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అదైతే పెట్టేసుకొని దాని మీద ఒక ఆనియన్ టూ స్లైసెస్ లాగా ఇలాగ టమాటోస్ ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. అవి పెట్టేసుకున్న తర్వాత మనమైతే ఇంకా చీజ్ చీజ్ స్లైసెస్ మనకి డిమార్ట్లో కానీ ఇలా పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్ మార్కెట్స్లో అయితే దొరుకుతాయి. అవి ఒక స్లై స్లైస్ పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం ఇది కావాలంటే చపాతీ కాల్చుకునే పెనం మీదన్నా చేసుకోవచ్చండి, ఏమీ పర్లేదు. రెండు వైపులా కొంచెం హీట్ అయిపోతే మనకి ఆ చీజ్ అనేది కొంచెం కరిగిపోతే సరిపోతుంది. కొంచెం ఆనియన్స్ టమాటోస్ కొంచెం బాయిల్ అయ్యి ఆ చీజ్ ఇలాగా కరిగితే కనుక మనకి కొంచెం హీట్ అయితే మనకి టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది అనమాట. మనకి ఓవెనే ఉండాలని ఏం లేదండి, ఇంట్లో కూడా మనం ఇలాంటివి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి అలాగా చీజ్ స్లైస్ ఒకటి పెట్టేసుకుంటే Burger అయితే రెడీ అయిపోయింది. ఇంకా అది కొంచెం నేనైతే హీట్ చేసుకుంటున్నాను అనమాట. నేనైతే టోస్టర్ ఉంది నా దగ్గర, టోస్టర్ నేను కొత్తగా కొన్నాను అనమాట. దాంట్లో ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను, బాగానే వచ్చింది. Thanks for watching. Bye.